Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనము విజయదశమి ఎందుకు జరుపుకుంటారు మరియు ఎలా జరుపుకుంటారు అనే విషయం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విజయదశమి అంటే విజయం సాధించిన దశమి అని అర్థం. విజయం అంటే గెలుపు, దశమి అంటే పదవ తిథి. రామాయణంలో శ్రీరాముడు సీతమ్మను అపహరించిన రాక్షసరాజు అయిన రావణుడిని లంకలో యుద్ధం చేసి దశమి రోజున సంహరిస్తాడు. దశమి రోజున రాముడు రావణునిపై యుద్ధం చేసి విజయం సాధించాడు కాబట్టి దీనిని విజయదశమి అంటారు. విజయదశమి రోజున రావణుడి బొమ్మను ఎందుకు కాలుస్తారు అంటే దానికి అర్థం మనం ఇప్పుడు తెలుసుకుందాం. రావణుడు పెద్ద పండితుడు అయినా కూడా అహంకారం, కామం, అధర్మం వల్ల నశించాడు. రాముడు ధర్మం, సత్యం, నీతికి ప్రతిరూపం. కాబట్టి రాముడి విజయానికి గుర్తుగా ప్రజలు రాత్రికి రావణుని ప్రతిమను దహనం చేస్తారు. రావణుడిని కాల్చడం అంటే అర్థం మనలో పది దోషాలను లేదా పది చెడు గుణాలను తీసివేయడం అని అర్థం. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం, అసత్యం, అధర్మం, దురాశ. విజయదశమి రోజున కొత్త పనులను ప్రారంభించడానికి మంగళమైన రోజుగా భావిస్తారు. విజయదశమి రోజున ప్రజలు ఒకరికి ఒకరు జమ్ము ఆకులను ఇచ్చిపుచ్చుకుంటారు. ఎందుకంటే జమ్మి ఆకులను బంగారం అని భావిస్తారు. విజయదశమి రోజున జమ్మి చెట్టుకు పూజ చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది విజయదశమి ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు అనే విషయం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం please subscribe to my YouTube channel Aadya Anshu ten twenty four.